నమః. ఓం భవాన్యగుణాయికాయై నమః. ఓం భక్తప్రియాయై నమః. ఓం భక్తమూర్త్యై నమః. ఓం
పూర్ణం దధాతి
ఓం భక్తివశ్యాయై నమః. ఓం భయావహాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శారదారాధ్యాయై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం సర్వదాయిన్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శ్రీకర్యై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం నిర్లేపాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం నిరాకులాయ ప్రియాయై నమః. ఓం మహారూపాయై నమః. ఓం మహాపూజ్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాసత్తాయై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహేశ్వర్య
రాజరాజేశ్వరీ దేవతాః ప్రీత్యర్థం ఋత్విగ్వర్ణానాం చ కరిష్యే. ఓం నర్య ప్రజాం మే గోపాయ. పుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః విద్యే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మముద్రాయ
నమః.
పంచజన్మాత్మదాయకాయ అష్టమీచంద్రవిభ్రాజలలితసరశోభితాయ నమః.
నమః.
ముఖచంద్రకలంకాభరణకలాపవిశేషకాయ నమః. సర్వమాంగళ్యగృహతోరణచండికాయ నమః. ఓం వక్రలక్ష్మీ పరివాహ జలన్మీనాభరోజమంజరీ కృతకర్ణపూర్ణమనోహరాయ నమః. ఆనందైవే నమః. శుద్ధవిద్యాగ్రహాలయమంజద్వయోర్గలాయ నమః. కర్పూరవీటికామోద సమాకర్షణజగత్తరాయ నమః. నిజసదామాధుర్యగచ్చద్ది నమః.
మందస్మిత ప్రభాబోధమధ్య కామేరమానదాయై నమః.
అనాకర్షారుష్టిరముశ్రీవిరాజితాయ నమః.
కామేరబద్ధమాంగళ్య
దేవేంద్రాకలోకముక్తాఫలాన్వితాయ నమః. ఓం కామేశ్వర ప్రేమరత్నమణిపరిమణస్కన్యై నమః. నాభ్యాలవాయ నమః. కామేశ్వరసౌభాగ్యమార్గబోధద్వయాన్వితాయ మాణిక్యమరుణాకారజానుభయవిరాజితాయ ఓం వరదుగుణాభయభయాయ నమః.
నమః. నమః.
గూఢగుల్ఫాయ నమః. ఓం గోష్ఠజేష్ణప్రబలాన్వితాయ నమః. ఓం బీజసంజన్న సమజ్జనతమారుణాయ నమః. ఓం పరద్వయప్రభాజాసబలాకృతసరోరుహాయ నమః. ఓం శృంగారమణిమందిరమండిత శ్రీపదాంబుదాయ నమః. ఓం గమనాయ నమః. ఓం మహాలావణ్యశేఖరాయ నమః. ఓం సర్వారుణాయ నమః నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం శివాయ నమః. ఓం కామేశ్వరాంగస్థాయ నమః. ఓం శివా స్వాధీనవల్లినాయకాయ నమః. ఓం శ్రీరామణిగృహాంతస్థాయ నమః. ఓం పంచబ్రహ్మాసనస్థితాయ నమః. ఓం మహాపద్మాకరీ సంస్థాయ నమః. ఓం కదంబవనవాసిన్యై నమః. ఓం సురాసాగరమధ్యస్థాయ నమః. ఓం కామాఖ్యై నమః. ఓం కామదాయిన్యై నమః. ఓం దేవర్షిగణసంఘావస్తూయమారాబ్దవైభవాయ నమః. ఓం భండారథాద్యుక్తశక్తిసేనా సమన్వితాయ నమః. ఓం సంవత్సరీ సమారూఢ సంజోసేవితాయ నమః. ఓం అశ్వారూఢాధిష్ఠితాత్మకోటికోటిభిరారుడాయ నమః. ఓం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయ నమః. ఓం గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయ నమః. ఓం గిరిచక్రరథారూఢ నందనాథాపరిష్కృతాయ నమః. ఓం జ్వాలామాలికాక్షిప్తవంద్య ప్రాకారమధ్యగణైర్యపదోద్యుక్తశక్తివిక్రమదర్శాయ నమః. ఓం నిత్యాపరాక్రమాణోపనిరీక్షణసంశ్రయాయ నమః. ఓం బంధముఖపదోద్యుక్తబాలావిక్రమనందితాయ నమః. ఓం వందితాయ నమః. శ్రీ గణేశ్వరాయ నమః.
ఓం కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృత్యై నమః. ఓం మహాపాశుపతాస్త్రాగ్నిర్దగ్ధాసుర సైనికాయై నమః. ఓం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యకాయై నమః.
ఓం బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్థవైభవాయ నమః. ఓం భరణేంద్రాగ్నిసందగ్ధ కామసంజీవనవృత్తే నమః. ఓం శ్రీమద్భాగవతూటైకస్వరూపముఖపంకజాయ నమః. ఓం కంఠాధకటిపర్యంత మధ్యకూటస్వరూపిణ్యై నమః. ఓం శక్తికూటైకదావన్నగద్యసాభాగధారిణ్యై నమః. ఓం మూలమంత్రాత్మికాయ నమః. ఓం భావనాగమ్యాయ నమః. ఓం భవారణ్యకుటారికాయ నమః. ఓం భద్రప్రియాయ నమః. ఓం భద్రమూర్త్యై నమః. ఓం భక్తసౌభాగ్యదాయిన్యై నమః. ఓం భక్తిప్రియాయ నమః. ఓం భక్తికన్యాయ నమః. ఓం భక్తివశ్యాయ నమః. ఓం భయావహాయ నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శారదారాధ్యాయ నమః. ఓం జనాయ నమః. ఓం నిర్లేపాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరాకారాయ నమః. నమః. ఓం విశ్వవికారాయ నమః. ఓం విశ్వమయాయ నమః. ఓం నిష్కారణాయ నమః.
నిరంతరాయ నమః. ఓం నిష్కారణాయ నమః.
ఓం నిష్కలంకాయ
నమః.
ఓం నీరాగాయ నమః. ఓం రాగమదన్యై నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నిశ్చలాయ నమః. ఓం నిరహంకారాయ నమః. ఓం నిర్మోహాయ నమః. ఓం మోహనాశిన్యై నమః. ఓం నిర్మమాయై నమః. ఓం మమలాహంత్రే నమః. ఓం నిష్పాపాయై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నిష్క్రోధాయ నమః. ఓం క్రోధకమన్యై ఓం నిర్భవాయ నమః. ఓం భవనాశిన్యై నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరాబాధాయ నమః. ఓం నిర్భేదాయ నమః. ఓం భేదనాశిన్యై నమః. త్రిపురాయ నమః. ఓం నిర్మాయాయ నమః. ఓం నిరంజనాయ ఓం దుర్గాయ నమః. ఓం దుఃఖహంత్రే నమః. ఓం దుష్టప్రదాయ నమః. ఓం దుష్టదూరాయ నమః. ఓం దురాచారసమన్యై నమః. ఓం దోషవర్జితాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సాంద్రకరుణాయ నమః.
నమః నమః.
ఓం మనువిద్యాయ నమః. ఓం చంద్రవిద్యాయ నమః. ఓం చంద్రమండలమధ్యగాయ నమః. ఓం చారు ఓం చారుచంద్రకళాధరాయ నమః. ఓం చరాచర జగన్నాథాయ నమః.
ఓం చక్రరాజనికేతనాయ నమః.
ఓం పార్వత్యై నమః. ఓం పద్మనయనాయ నమః. ఓం పద్మరాగ సమప్రభాయ నమః. ఓం పంచప్రేతాసనాసీనాయ నమః. ఓం పంచబ్రహ్మస్వరూపిణం సింధూరీకృపాదాబ్జధూళికాయ నమః. ఓం
సంపుడమూర్తికాయ నమః.
ఓం పురుషార్థప్రదాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం భోగిన్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం అంబికాయ నమః. ఓం అనాధినిధనాయ నమః. ఓం హరిబ్రహ్మేంద్రసేవితాయ నమః. ఓం నారాయణ్యై నమః. ఓం నాదరూపాయ నమః. ఓం నామరూపవివర్జితాయ నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం హే నమః. ఓం కామ్యాయ నమః. ఓం కదంబకుసుమప్రియాయ నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం జగదీకందాయ నమః. ఓం కరుణారససాగరాయ నమః. ఓం కళావత్యై నమః. ఓం కళాలాపాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కాదంబరీ ప్రియాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వామనయనాయ నమః. ఓం వారుణీవరదుర్బలాయ నమః. ఓం విశ్వామికాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం వినః ఓం విజయాయ నమః. ఓం విమలాయ నమః. ఓం మంద్యాయ
ఓం భక్తిమత్కల్పలతికాయ నమః.
ఓం పశుపాశ విమోచన్యై నమః. ఓం సంసారమాధార్యాయ నమః. ఓం సదాచార ప్రవర్తికాయ నమః. ఓం తాపత్రయాగ్నిసంతాప సమాప్తాపరచంద్రికాయ నమః. ఓం తమోపహాయ నమః. ఓం చిత్తే నమః.
ఓం కర్పూరక్షాభాయ నమః.
ఓం శ్రేయసురసుతాయ నమః. ఓం కామేశ్వర ప్రాణనాథ్యై నమః. ఓం కామపూజితాయ నమః.
ఓం శృంగారసంపూర్ణాయ నమః.
ఓం జయాయ నమః. ఓం ఓం మోక్షానపీఠనిలయాయ నమః. ఓం బిందుమండలవాసిన్యై నమః.
ఓం అహోయాక్రమారాధ్యాయై నమః. ఓం రహస్తర్పణకల్పితాయై నమః. ఓం సత్యప్రదాయిన్యై నమః. ఓం విశ్వసాక్షిణ్యై నమః.
ప్రభావత్యై నమః.
ఓం ప్రభారూపాయై నమః. ఓం ప్రసిద్ధాయై నమః. ఓం పరమేశ్వర్యై నమః. ఓం మూలప్రకృత్యై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం వ్యక్తావ్యక్తరూపాయ నమః.
ఓం భక్తహార్దమోభేదభానుమధ్యానుసందత్యై నమః.
ఓం శివదూత్యై నమః. ఓం శివారాధ్యాయై నమః. ఓం శివమూర్త్యై నమః. ఓం శివకర్యై నమః. ఓం ఓం మదశాలిన్యై నమః.
ఓం మదఘూర్ణితరక్తాక్ష్యై నమః. ఓం మదపాటలకంఠభవే నమః. ఓం చందనద్రవసిద్ధాంగ్యై నమః.
ఓం చాంపే విషమప్రియాయై నమః. ఓం కుశలాయై నమః. ఓం కోమలాకారాయై నమః. ఓం గురుమృడాయై నమః. ఓం కులేశ్వర్యై నమః. ఓం గురువృందాలయాయై నమః. ఓం కౌలమార్గతత్పరసేవితాయై నమః.
ఓం కుమారగణనాథాయ నమః.
ఓం తుష్ట్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం వర్త్యై నమః. ఓం ధృత్యై నమః. ఓం కాంత్యై నమః. ఓం నందిన్యై నమః. ఓం విఘ్ననాశిన్యై నమః. ఓం తేజోవత్యై నమః. ఓం మాలిన్యై నమః.
ఓం హంసిన్యై నమః. ఓం మాత్రే నమః.
ఓం మలయాచలవాసిన్యై నమః. ఓం వజ్రేశ్వర్యై నమః. ఓం వామదేవ్యై నమః. ఓం వయోవస్థా వివర్జితాయై నమః. ఓం సిద్ధేశ్వర్యై నమః. ఓం సిద్ధవిద్యాయై నమః. ఓం సిద్ధమాత్రే నమః. ఓం యశస్విన్యై నమః.
ఓం విశుద్ధనిర్ణయాయ నమః.
ఓం ఆదిత్యవర్ణాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం ఖట్వాంగాదిప్రహరణాయై నమః. ఓం మదనైకసమన్వితాయై నమః. ఓం పాయసాన్నప్రియాయై నమః. ఓం ముస్తాయై నమః. ఓం పశులోకభయంకర్యై నమః. నింబాగ్రౌరిణ్యై నమః. ఓం మణిపూరాభ్యర్థయాయై నమః.
ఓం వదనత్రయసంవిదాయ నమః. ఓం వజ్రాధికారిభవేదాయ నమః.
ఓం దామర్యావిధాయ నమః. ఓం రక్తయై నమః. ఓం మృడాంగప్రియమానసాయై నమః. ఓం సమస్తభకసుఖదాయై నమః. ఓం చతుర్ముఖ మనోహరాయై నమః. ఓం శూలాధ్యాయ సంపన్నై నమః. ఓం అధిగణితాయై నమః. ఓం మేధోనిష్ఠాయై నమః. ఓం మధుప్రియదాయై నమః. ఓం బంధిన్యాసమన్వితాయై నమః. ఓం రుద్రావసుహృదయాయై నమః.
శుద్ధహృదయాయ నమః.
ఓం కామినీప్రభుధారిణ్యై ఓం మూలాధారాంబుజారూఢాయై నమః.
నమః.
ఓం పంచవక్త్రాయై నమః. ఓం హస్తసంస్థితాయై నమః. ఓం అంకుశాదిప్రహరణాయై నమః. ఓం వరదాభిషేకితాయై నమః. ఓం శుక్లవర్ణాయై నమః. ఓం షడాననాయ నమః. ఓం హంసవతీ సమన్వితాయై నమః. ఓం కార్తికాయై నమః. ఓం నమః. ఓం ఓం సర్వమృతాక్షరిసేవితాయై నమః. ఓం మహాప్రదాయై నమః.
ఓం మహాయాయై నమః.
ఓం దయామూర్త్యై నమః. ఓం మహాసామ్రాజ్యశాలిన్యై నమః. ఓం
ఓం త్రికోణాంతరదీపికాయై
నమః. ఓం దాక్ష
ఓం కరుణాక్షరూపిణ్యై నమః. ఓం ప్రతిమముఖరాకాంతముఖిమండలపూజితాయై
నమః. ఓం భావాభావరాజ్యదాయిన్యై నమః. ఓం రాజ్యవల్లభాజ్యదాయిన్యై నమః. ఓం రాజ్యవల్లభ
రాజకృపాయై నమః. రాజపీఠనివేశితనిరాశ్రితాయై
నమః. ఓం రాజ్యలక్ష్మీ నమః.
ఓం రాజకృపాయై నమః.
రాజపీఠనివేశితనిరాశ్రితాయై నమః. ఓం రాజ్యలక్ష్మీ నమః.
ఓం
గౌరీ నమః. ఓం సామ్రాజ్యదాయిన్యై నమః. ఓం సత్యసంధాయై నమః. ఓం సాగరమేఖలాయై నమః. ఓం దీక్షితాయై నమః. ఓం దైత్యసమన్యై నమః. ఓం సర్వలోకవశంకర్యై నమః. ఓం సర్వార్థదాత్ర్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సచ్చిదానందరూపిణ్యై నమః. నమః. ఓం సామ్రాజ్యదాయిన్యై నమః. ఓం సత్యసంధాయై నమః. ఓం సాగరమేఖలాయై నమః. ఓం దీక్షితాయై నమః. ఓం దైత్యసమన్యై నమః. ఓం సర్వలోకవశంకర్యై నమః. ఓం సర్వార్థదాత్ర్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సచ్చిదానందరూపిణ్యై నమః. ఓం ముక్తిదాయై నమః. ఓం ముక్తిరూపిణ్యై నమః. ఓం లాస్యప్రియాయై నమః. ఓం లయకర్యై నమః. ఓం లజ్జాయై నమః. ఓం రంభాదివందితాయై నమః.
ఓం భవదామసుధాపుష్ట్యై నమః.
ఓం పాపారణ్యనివారణాయై నమః. ఓం ఓం ముక్తిదాయై నమః. ఓం ముక్తిరూపిణ్యై నమః. ఓం లాస్యప్రియాయై నమః. ఓం లయకర్యై నమః. ఓం లజ్జాయై నమః. ఓం రంభాదివందితాయై నమః.
ఓం భవదామసుధాపుష్ట్యై నమః.
ఓం పాపారణ్యనివారణాయై నమః. ఓం నమః.
ఓం జరాధ్రువాంతర విప్రభాయై నమః.
ఓం భాగ్యాభిచంద్రికాయై నమః. ఓం భక్తచిత్తకేకే ఘనాఘనాయై నమః.
రోగపర్వతదంభోదయై నమః. ఓం మృత్యురాయ ఓం జరాధ్రువాంతర విప్రభాయై నమః.
నమః. ఓం భాగ్యాభిచంద్రికాయై నమః. ఓం భక్తచిత్తకేకే ఘనాఘనాయై నమః.
రోగపర్వతదంభోదయై నమః. ఓం మృత్యురాశాయై నమః.
ఓం పాటలీ కుసుమప్రియాయై నమః.
షాయై నమః.
ఓం పాటలీ కుసుమప్రియాయై నమః. నమః.
ఓం ప్రాణరూపిణ్యాయై ఓం ప్రాణరూపిణ్యాయై నమః.
నమః. సత్యజ్ఞానానందరూపాయై నమః.
ఓం సామరస్యపరాయణాయై నమః.
ఓం నమః.
ఓం కళామాలాయై నమః.
కామదుహే నమః.
ఓం కళాయై నమః.
సత్యజ్ఞానానందరూపాయై నమః.
ఓం సామరస్యపరాయణాయై నమః.
ఓం నమః.
ఓం కళామాలాయై నమః.
కామదుహే నమః. ఓం అమూర్తాయై నమః.
సార్ అదిగో ఆ బొట్టి బొట్టేయండి బొట్టేయండి బుట్ట బుట్ట బొట్టేస్తారు.
ఓం మణిమానసహంసికాయై సత్యప్రదాయై నమః. ఓం సత్యరూపాయై నమః.
సర్వాంతర్యామిన్యై నమః.
ఓం సత్యై నమః.
బ్రహ్మణ్యై నమః.
ఓం బ్రహ్మణే నమః.
శరణ్యై నమః.
ఓం బహురూపాయై నమః.
అమూర్తాయ
సార్ అదిగో ఆ బొట్టి బొట్టేయండి బొట్టేయండి బుట్ట బుట్ట బొట్టేస్తారు.
నమః. ఓం మణిమానసహంసికాయై
సత్యప్రదాయై నమః.
ఓం సత్యరూపాయై నమః.
నమః.
ఓం ఆజ్ఞాయై నమః.
ఓం నిష్ఠాయై నమః.
ఓం ప్రకటాకృతయే నమః.
ప్రాణేశ్వర్యై నమః.
నమః. అష్టమూర్తే నమః. ఓం మయాదేవ్యై నమః. లోకయాత్రా విధాయిన్యై నమః. ఓం ఏకాకిన్యై నమః. భూమరూపాయై నమః.
స్వామి.
ఋగ్వేదాయ నమః. ద్వైతవర్జితాయ నమః. ఓం అన్నదాయ నమః. వసుధాయ నమః. వృద్ధాయ నమః. బ్రహ్మాత్మైక్యస్వరూపిణ్యై నమః. ఓం బృహత్యై నమః. బ్రాహ్మ్యై నమః. బ్రహ్మానందాయ నమః. బలిప్రియాయ నమః. భాషారూపాయ నమః. బృహత్సేనాయ నమః. భావాభావ
కేయూరకమనీయ భుజాన్వితాయై నమః. రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్వితాయై నమః. కామేశ్వర ప్రేమ రత్నమణిపత్రవరస్తిన్యై నమః. నాభ్యాలబాలలోమాడలతాఫల ఉచిద్భయ్యై నమః. లక్షరోమలతాధారాతాసమన్యేయ వజ్రలాయై నమః. రత్నగి ప్రచండా ప్రతిష్టా ప్రకటా కృత్యై నమః. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్ పీఠరూపిణ్యై నమః. విశృంఖలా వివిక్తస్థ.
మాతాకు జై రాజరాజేశ్వరి మాతాకు జై రాజరాజేశ్వరి మాతాకు జై రాజరాజేశ్వరి మాతాకు రాజరాజేశ్వరి.
శ్రీ శ్రీ అమ్మవారి దేవస్థానం నందు ఈ పుష్పయాగ కార్యక్రమం అమ్మవారి యొక్క ప్రతిష్ట రోజు, ఆ రోజుని జన్మదినముగా పరిగణించి దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో ఆమెకి పుష్పయాగం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా మేము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చూసిన తర్వాత ఆ కార్యక్రమం nellore ప్రజలందరికీ అమ్మవారి గుళ్ళు అందించాలని నేను ఉభయకర్తగా మా ఫ్యామిలీ ఈ కార్యక్రమం పూర్తిగా పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయి పంతొమ్మిదో సంవత్సరంలోకి వచ్చాం. అమ్మవారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా చేసేదానికి మాకు శక్తిని ఇవ్వాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.